సతీషు గిట్టున్న మొక్క ఒకసారి గిర్ర గిర్ర
నేను అసలే మాట్లాడి
అయ్యా నీ పిల్లలు ఒక్క పొద్దు కావచ్చు అయ్యా.
ఒక్క పొద్దు అయితే గిట్టున్న మొక్క గడని దింపుతుంది.
ఇగో ఆడళ్ళ మాటలకి అర్థాలు వేరు. మొక్కుడు తీరు తీరు మొక్కుతారయ్యా.
ఎట్లా మొక్కుతారు?
ఎట్లా మొక్కుతారంటే వాళ్ళు తెల్లారు లేచిన వాళ్ళే ఆ అలుపోత చేసుకొని దీపం ముట్టించి ఒక్క పూట అన్నం తింటాను మొక్కుతారు.
మొక్కుతారు దినేసి ఉంటారు.
ఆ ఒక్కొక్కరేమో ఇక దీపం ముట్టించిందంటే అన్ని నడిపిస్తారు.
అంటే అన్న అంటే కోడిగుడ్డు మటను చికెన్ అన్ని. అయినా నా భార్య అసలు కాదా?
వేసుంటిది.
కానీ నా భార్య అడిగింది. కానీ దీనికి ఏమైంది? బామా శకుంతలదేవి బుజ్జి
Don't touch me.
అయ్యా నీ పిల్లలు తులసులు పేరు అన్నాడు అంటానయ్యా.
ఈ డోర్ కొట్టే బాగా మనిషి. నా పెన్ను బర్రె పేరా తొలుసుపోయి అంటావు. అయినా కానీ నిన్న ఇద్దరు విషయం తీసేస్తాను. బామా శకుంతలదేవి నువ్వు నవ్వినా నవ్వినట్టే, నవ్వకున్నా నవ్వినట్టే, అందమైన గువ్వవే బామ ఎందుకు
అందమైన గువ్వవే బామ ఎందుకు వలిగినవే?
అందమైన గువ్వవే బామ ఎందుకు
అందమైన గువ్వవే బామ ఎందుకు వలిగినవే?
మనసులున్న మాటలు బుజ్జి నాతోటి చెప్పరాదు.
దూరం లే, don't touch me.
Don't touch me. ఇప్పుడా? ఇప్పుడు don't touch నువ్వా? బాబా ఎవరు ఏమన్నారే నాతోటి చెప్పరాదు.
ఎవరు ఏమన్నారే బామ నాతోటి చెప్పరాదు.
ఇంకా అంతానైనా ఏమన్నా ఏమన్నా అన్నావా? నువ్వు ఇంకా
ఏమన్నాడు అబ్బో ఆయన?
ఏమో అప్పుడు పొక్కల పని చూసాను చూస్తాను నువ్వు.
ఏ ఆయన ఏమన్నాడు? ఆయన మంచోడు.
ఈ మనసులో బాధ భార్య కష్టమత్తే భర్తతోటి చెప్పుకోవాలి, భర్తకు కష్టం వస్తే భార్యతోటి చెప్పుకోవాలి. నిన్న మొన్న ముసి ముసి నవ్వుకుంటా మూతంకర పెట్టి నువ్వు నవ్వుతాడు చెంపలు గుంటలు గుంటలు పడేది. ఇలా తొక్కు చెప్పే లెక్కన ముఖం పెట్టినావు బాబా.
ఆహా.
లేకపోతే పెద్ద ఏమైనా అన్నమా అన్నవా? ఏ నువ్వు నవ్వకు, ఎవరు సలహా నిన్ను ఏమన్నా ఏమైనా అన్నరా? ఏ అత్తల మనిషి ఏ కానీ ఏమైనా అన్నరా?
ఆయన పిలుస్తాడా? నాదా ఎవరు ఏమనలేదు నాదా. మన కుంతల దేశం లోపల నీ పేరు కుంతల సేన మహారాజు నా పేరు శకుంతల దేవి. మనకి ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు సూర్యసేన రాజు, పెద్ద కొడుకు సూర్యకాంత, చిన్న కొడుకు చంద్రసేన మహారాజు, చిన్న కోడలు చంద్రకాంత దేవి. ఇద్దరు కొడుకులకు ఇద్దరు కోడళ్లకు పెళ్లిళ్ళు చేసేటప్పుడు బ్రాహ్మణులు ఏమన్నారు? నీకు బిడ్డుంటే మంగళారతి పట్టుకోమన్నారు. నాకు బిడ్డ లేకపోతే అగో పక్కింటోళ్ళు మంగళారతి పట్టుకునే కాలం వచ్చింది నాదా. సంవత్సరానికి 12 పండుగలు అంటారు నాదా. ఏ పండుగ వచ్చినా ఆడబిడ్డ లేకపోతే ఇంట్లో పండుగలని పియ్యది అవ్వాలా. ఆడబిడ్డతోనే చుట్టిరకం అంటారు, ఆడబిడ్డతోనే రాకడ పోకడంటారు నాదా. నాదా ఇద్దరు బిడ్డల తోడా, ఇద్దరు బిడ్డల తోడా, ఇద్దరు కొడుకుల తోడా, నాకు అరటి పండు లాంటి ఆడవిల్ల కావాలే, ఆడవిల్ల కావాలే.
ఇద్దరు కొడుకుల తోడా, ఇద్దరు కొడుకుల తోడా, అరటి పండుగ ఆడపిల్ల కావాలి, ఆడపిల్ల కావాలి.
నాదా ఇద్దరు కొడుకుల తోడా నాకు గిసొంటి అరటి పండు లాంటి ఆడవిల్ల కావాలి.
ఆడోళ్ళ ఆత్మ వేరే.
ఈ ఆడళ్ళది ఆత్మ కల్ల గుణము.
అవును.
అవా నవ్వు కళ్ళ ముఖం చూసిన నవ్వినా నవ్వినట్టే ఉంటది, నవ్వకున్న నవ్వినట్టే ఉంటది. నాదా రేపటి కల్లా రాగిట్లా పండుగ గండుగత్తే నాదా.
రేపరేపటి కల్లా రాగిట్ల పండు
నా ఇద్దరు కొడుకులకు నా రాగిట్లు ఎవరు కట్టాలి? సక్కర ఉడుకలు ఎవరు వయ్యాలి నాదా? కొద్దిళ్ళు కట్టుకుంటే కూరాడు పెట్టేది కూరాడు బిడ్డ అంటారు, రాగిట్లు కట్టేది ఆడబిడ్డ అంటారు నాదా. తితికి ఆడబిడ్డ, మతికి ఆడబిడ్డ అంటారు నాదా. ఈ ఆడబిడ్డ లేని సాగుదావా రాదు, సొన్నాయి లేని పెళ్లి అయ్యారాదు.
ఆడబిడ్డ లేని సాగు రాదు, సొన్నాయి లేని పెళ్లి అయ్యారాదు.
మన ప్రాణం పోయినాడు, మన ప్రాణం పోయినాడు నాదా. మనకు కొరువు పెట్టడానికి మనకు కొడుకులు ఉన్నారు గాని.